అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాదంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. పక్షులు మృగములు రకరకాలుగా అరుస్తున్నాయట ధర్మరాజు గారి వైపు చూచి పర్ణశాల ఉన్న వైపు చూపిస్తూ. సరిగ్గా సీతను తీసుకుని వెళ్ళిన తర్వాత రాముని విషయంలో కూడా అదే జరుగుతుంది. నోటితోటి చెప్పలేకపోతాయి గాని మృగములన్నీ కూడా దక్షిణ దిక్కునకు చూపిస్తూ కరుణ కలిగేటట్లుగా అరుస్తూ ఉంటాయి. అప్పుడు లక్ష్మణుడు అంటాడు కూడా, ఈ మృగము ఇలా చూపించడాన్ని బట్టి చూస్తే ఇది ఈ వైపుగా సీతను ఎవరైనా తీసుకుని వెళ్ళారేమో, సీత ఇటు వెళ్ళినదేమో అని అనిపిస్తోంది అని కూడా అంటాడు అక్కడ. ఈయన అన్నది కూడా అదే అన్నాడు. వ్యాహరత మృగాణం, ఈ మృగములు పక్షులు అరవ అరుస్తూ ఉన్న ఈ అరుపులను చూస్తే ఏదో ప్రమాదం వస్తే అది మనకి చెబుతూ ఉన్నట్లుగా కనిపిస్తోంది. అందువల్ల మనము ఆశ్రమానికి తొందరగా వెళ్ళాలి. ఏదో ప్రమాదం జరిగింది, అందులో మాత్రం సందేహం లేదు. దానికి తోడు ఏమిటంటే ఎటువంటి పరిస్థితులలోనూ ఉద్విగ్నము కానటువంటి నా మనస్సు చాలా బాధపడుతోంది అన్నాడు. ధర్మరాజు గారి మనస్సులో బెంగ తయారైందిట. అది సామాన్యముగా మహాపురుషులకు కలగనటువంటిది. నిష్కారణంగా నిరుత్సాహం వచ్చి పడిపోయింది అంటే ఎక్కడో ఎవరికో మనకు కావలసినటువంటి వాళ్ళకి ఏదో ఇబ్బంది కలిగి ఉండాలి అని అనిపిస్తుంది. మనోహిమే దూయతి దహ్యతే చ, మనస్సులో బాధే కాదు, మిక్కిలి పరితాపంతో మండిపోతూ ఉన్నట్లుగా ఉంది, దుఃఖం వచ్చి పడిపోతుంది అయ్యా అనవసరంగాను అన్నాడు. పైగాను ఏమిటో తెలియకుండా బెంగ దుఃఖం వస్తుంది, మనస్సు కళ్ళ నుంచి నీళ్లు వస్తూ ఉన్నట్లుగా తయారవుతుంది. అందువల్ల మనం ఆలస్యం చేయడానికి లేదు, వెంటనే బయలుదేరి వెడదాం అని అంటూ ఇంకొక మాట కూడా అన్నాడు. మనకి ఇంతకంటే పాపాత్ములు ఎవరున్నారు? శత్రువులు. దుర్యోధనుడు మళ్ళీ ఏదో అపకారం చేశాడు, ఘోషయాత్రలో విఫలమయ్యామనే ఉడుకుమత్తనం కొద్దీ ఏదో అపచారం చేసి ఉంటాడు వాడు. కృత అభిమర్ద కురుభి ప్రసహ్య. ఇది సామాన్యంగా ఎవడో ఒకడో ఇద్దరో చేస్తే జరిగేది కాదు, మహాసైన్యం లాంటిది ఏదో తీసుకుని వచ్చి వాడు మనకు అపకారం ఏదో చేసి ఉండాలి అని గబగబా రథాలు తోలుకుంటూ వీళ్ళు బయలుదేరి వస్తున్నారు. వస్తూ ఉన్నప్పటికీ ద్రౌపదిని అనుచరిస్తూ ఉండే పరిచారిక ధాత్రేయిక అని ఒక ఆవిడుంది. అంటే ధాత్రి పుత్రి అన్నమాట. ద్రౌపదిని చిన్నప్పుడు పెంచిన దాది కూతురు అన్నమాట ధాత్రేయిక అనటాన్ని బట్టి. ఆమె గోలు గోలుమని ఏడుస్తుందిట ఆశ్రమం ముందు. ముందర అదేమిటో చూడు అని ఆ మహారాజు స్వయంగా వెళ్ళి ఆమెతోటి మాటలాడాడు గనక రథాల దగ్గరే వీళ్ళుండి నువ్వు వెళ్ళి కనుక్కునే ఉంటావు రా అని ఇంద్రసేనుణ్ణి పంపించాడు ధర్మరాజు గారు. తన సారథిని పంపించాడు. వెళ్ళి చెబుతూ ఉంటే ఆమె రెండు ముక్కల్లో ఏమి జరిగిందో చెప్పింది. ఇలా సైంధవుడు రథం ఎక్కించుకుని తీసుకుపోయాడు అని చెబుతూ కాస్త ఏం చేసిందంటే కొంచెం అధిక ప్రసంగం చేసింది. తొందరగా వెళ్ళండి, ఆమెను రక్షించడానికి ప్రయత్నం చేయండి, ఆమె పాండవులకు శరీర తుల్యురాలు, ఆహా కాదు ప్రాణతుల్యురాలు, ఆహా కాదు ప్రాణాధికురాలు అని మూడు శ్లోకాల్లో క్రమక్రమంగా శరీరంతో సమానమైంది ఆమె, అబ్బే ప్రాణాలతో సమానమైంది అంటుంది. కాదు ప్రాణాల కంటే కూడా ధాత్రేయిక సారథిం ఇంద్రసేనం బహిశ్చరం హృదయం పాండవానాం, బయట తిరుగుతూ ఉన్న పాండవుల హృదయము వంటిది ద్రౌపది అంటేను, అందుచేతను మీరందరూ వెళ్ళి రక్షించండి అని చెబుతూ ఆ పాపాత్ముడు కుక్క పవిత్రమైనటువంటి పదార్థమును ముట్టుకున్నట్లుగా ఆమెకు ఏ విధమైన అపకారము చెయ్యకుండా ఉండే లోపలే మీరు వెళ్ళండి భస్మంలో హోమం చేసినట్లుగా అని ఇలాగ కొన్ని ఉపమానాలు కూడా చెప్పింది. ధర్మరాజు గారికి అంత కష్టంలోనూ కొంచెం చిరాకు వేసింది. భద్రే ప్రతిక్రమ నియచ్చ వాచ్యం, సరే నువ్వు తప్పుకో. ఆ మాటలు వింటున్నాడు ఈయన, వింటూనే నేను అన్నట్టు, సరే నువ్వు తప్పుకో, కొంచెం ఇంకా అనవసరంగా నువ్వు మాట్లాడవలసిన పని లేదు, నియచ్చ వాచ్యం, కొంచెము ఇంకా మాటల అధికముగా ప్రసంగించవలసిన అవసరం లేదు. మా అస్మత్ సమ సకాశే పరుషాణి అవోచ, ఇంతకు పూర్వం నువ్వు ఏమైనా బాధ కొద్దీ కంగారు కొద్దీ అను ఆ మాటలు పలుకుంటే పలుకుని ఉండొచ్చు, మేము వచ్చిన తర్వాతను ఇంకా పరుషవాక్యములు నువ్వు పలకవలసినటువంటి పని లేదు, మేము చూసుకుంటాం అదంతా కూడా. రాజానోవా యదివా రాజపుత్ర, ఆ వచ్చిన వాళ్ళు రాజులైనా సరే, రాజపుత్రులైనా సరే, బలమత్తులైనా సరే, మమ్మల్ని వంచిన వాళ్ళైనా సరే తగిన శిక్ష వాళ్ళు అనుభవిస్తారు అని నిమిషముల మీద రథములను తోలుకుంటూ జయద్రథ సైన్యాన్ని ఏకంగా సమీపిస్తున్నారు వీళ్ళు. కొంత మహాసైన్యం కదా నడుస్తూ ఉన్నది. ధౌమ్యుల వారు అరుస్తూ వెనకాలే వెళ్ళడానికి కనిపిస్తోంది. వెంటనే ఆయన అక్కడ రథములను ఒక్కసారి ఆపి, అయ్యా మేము వచ్చాము, ఇంక మీరు తొందరపడవలసిన పని లేదు, మీరు ఇలాగ ఇక్కడ విశ్రాంతి తీసుకుంటూ ఉండండి, రెండు నిమిషముల్లో ద్రౌపదిని తీసుకుని వస్తాము అని ఆయనను ఊరడించారట. ముందర ఊరడించి మేము తీసుకొస్తాం కదా అని వేగముగా ముందుకు వెళ్ళారట. పాండవులు ముందుకు వెళ్ళడం ఎలా ఉందంటే మాంసాన్ని తన్నుకు రావడం కోసం డేగలు పోటీలు పడుతూ వెళ్ళడం ఎలా ఉంటుందో సరిగ్గా అలా ఉన్నది అన్నాడు. అంత వేగంతో వెళుతున్నాడు అనమాట. ఆ డేగ ప్రత్యేకించి పొడవక్కర్లేదు, తన్నక్కర్లేదు, అది దూసుకుపోతే చాలు చీరుకుపోతుంది, కత్తితోటి చీరుకుపోయినట్లుగాని జనాన్ని అలా అంత వేగంగా వెడుతుంది ఆ డేగ. ఇంతకంటే మంచి ఉపమానం ఇవ్వడానికి వీలు లేదు. వీళ్ళు అలాగ బయలుదేరుతూ ఉంటే వాడికి చూడండి, భోగాలం సమీపించిన వాడికి మరి ఇన్నాళ్ళ నుంచి పాండవుల్ని ఎందుకు చూడలేదో వీడు, మరి అల్లుడంటే వస్తూ పోతూ ఉండి ఉండాలి, లేకపోతే దూరదేశం కనుక ఏమన్నా మరి చూడకుండా ఉన్నాడో, చూడకుండా ఉండటానికి వీలు లేదు, లేదా ద్రౌపదిని కాస్త ఉడికించడం కోసం అని చెప్పి అంటున్నాడో. అవును కాని ద్రౌపది అవి వస్తున్నారే, వాళ్ళల్లో ధర్మరాజు ఎవడు, భీముడెవడు, అర్జునుడెవడు, నకులుడెవడు, సహదేవుడెవడు అన్నట్ట తెలియని వాడు అడిగినట్లు. తెలియని వాడు అడిగినట్లుగా ఆమె ఏమంటుందో చూద్దాం అని అదొక విలాసాల్లో వాడికి అదొక రీతి అన్నమాట. అందుకనే ఆమెను అలా ప్రశ్నించాడు. కనుకనే ఆమెకు బాగా కోపం వచ్చింది. ఓరి మూర్ఖుడా, ఇప్పుడు నువ్వు తెలుసుకునేం ప్రయోజనం, తెలుసుకోకేం ప్రయోజనము అని ద్రౌపదిని వీడు అడిగేటప్పటికి ఇక ఆవిడికి పూర్తి ధైర్యం వచ్చింది. అంతకు పూర్వమైనా వాళ్ళు వస్తారు ఎలాగా అనే ఇది ఉన్నది. స్థిమితంగా కూర్చుంది రథంలో. అంతకు పూర్వం ఏమైనా కనుక కంగారు ఉంటే అది కాస్త వీళ్ళని చూడగానే పోయింది. అందువల్ల ఆవిడ సా జానంతి ఖ్యాపయన సుకేశి, నీకు తెలుసు కనుక నువ్వు చెప్పు వాళ్ళు ఎవళ్ళెవళ్ళు అంటే, కింతే జ్ఞాతైర్మూఢ మహాధనుర్ధరై అనాయుష్యం కర్మ కృత్వా అతి ఘోరం. ఆయుర్దాయం ఖర్చు అయిపోయే పని చేసిన తర్వాత ఇక వాళ్ళు ఎవళ్ళో నీకు తెలిసేం ప్రయోజనం, తెలియకేం ప్రయోజనం రా మూర్ఖుడా. వాళ్ళు నా భర్తలు. నవశేష కశ్చిదిహాస్తి యుద్ధే. వాళ్ళు ఎవళ్ళో తర్వాత చెబుతాను కానీ ముందు నీకు చెప్పాల్సింది నీకు ఒకటి ఉంది. ఇంతమందిలోనూ కూడా మిగిలేటటువంటి వాడు మాత్రం ఒక్కడు ఉండడు. అందరూ వాళ్ళ చేతుల్లో అయిపోయేవాళ్లే. మీరు అడిగావుగా పాపము. ఇంకో అద్భుతమైన మాట అంది ఆమె, మహారాణి లాంటిది మాత్రమే అనగలిగిన మాట. ఆఖ్యాతవ్యంత్వేవ సర్వం ముముర్షోః మయా తుభ్యం పృష్టయా ధర్మయేష. వీడిని చచ్చేదాకా వేలాడదీయండి అని చెప్పి ఉరిశిక్ష వేస్తారు. అటువంటి వాడికి కూడా మహాపరాధాన్ని నిర్ణయించిన తర్వాత కూడా ఉరి తీయబోయే ముందు నీకేం కావాలో కోరుకోరా అంటారు, ఆ కోరిక తీరుస్తాము అని. అలాగే ముమూర్షోహో, వీడు చద్దామనుకుని వచ్చాడు ఇక్కడికి, చావగోరిన వాడు అని అర్థం ముమూర్షువు అని అంటే. నువ్వు చావగోరి ఇక్కడికి వచ్చావు, ఇక చచ్చిపోతున్నావు ఇంకో నిమిషంలో. వాళ్ళు కంటికి కనుచూపు మేరలోకి వాళ్ళు వచ్చారు అంటే ఇక వాళ్ళ దగ్గరికి రావడం తర్వాయి నువ్వు చచ్చిపోవడానికి. అంచేతని ఎలాగా చచ్చిపోనున్నావు కనుక, చచ్చిపోయే ముందర అడిగావు కనుక పాపం నీ కోరిక తీర్చడం అవసరం అంచేత చెబుతాను విను అని సంస్కృతంలోనూ చెప్పింది. తెలుగులో అందమైన పద్యాలు రాశాడు ఇక్కడ ఎర్రాప్రగడ గారు. ఆ పద్యాలు వినిపించుదామని మీకు అవి తీసుకుని వచ్చాను. వీళ్ళెవరు చెప్పమంటే, తనువృత్తాంగుడు శుద్ధ కాంచన సముద్యద్వర్ణుడు అత్యుల్లసద్వన జాతాయత చారులోచనుడు దివ్యద్భూరి తేజోఘనుండు అనఘుండు అల్లరథంబుపై వెలుగు పుణ్యాత్ముండు ధర్మాత్మజుండు అనిరోధ ప్రతిభా ప్రబోధ నిధి అత్యాశ్చర్య శౌర్యుండనిన్ యత్యాశ్చర్య శౌర్యుండనిన్. అత్యాశ్చర్యకరమైన శౌర్యం ఉన్నటువంటి వాడు, యతులకు కూడా ఆశ్చర్యము కలిగించేటంతటి శౌర్యం ఉన్నవాడు అని కూడాను.
అనిరోధ ప్రతిభా ప్రబోధ నిధి. ధర్మరాజు గారిలో ఉన్న విశేషం ఏమిటంటే అడ్డులేని జ్ఞానమునకు నిధి వంటి వట్ట ఆయన గారు. అటువంటి వాడు ఆ ధర్మరాజు గారు. కురుకుల శేఖరుండు అతడు ఘోరరణంబుల ఎట్టి శత్రులు శరణని సుచిరేని విలసత్ కరుణామతి కాచు నీవు చెచ్చెర చెడిపోక నాపనుపు చేసి వినీతి ఎలర్ప ఆ మహాపురుషుని ఆశ్రయింపు విభుండును నీదగు తప్పుల్లోవను. ఆయనలో ఉన్న సద్గుణాన్ని నువ్వు వినియోగించుకో. నేను చెబుతున్నాను, ఎంత శత్రువు అయినా సరే శరణు అన్నాడంటే ఆయన రక్షిస్తాడు. ఇప్పుడైనా నీకు మించిపోయింది లేదు, వెళ్ళి ఆయన కాళ్ల మీద పడు, నీ ప్రాణాలు నీకు మిగులుతాయి. ఇహ రెండో వాడు ఎవరెవరో చెప్పన్నావుగా, అందరినీ చెబుతాను నీకు. ఘన జవసత్వ చారుతురగంబుల పూనిన అల్ల విస్ఫురత్ కనక రథంబుపై అతులకాయుడు సాలమహీరుహంబు చాట్పున తనరారుచున్ వెరయు భ్రూకుటియున్ దశనోష్ఠ పీడనంబును అయునవాడు అనిలపుత్రుడు భీముడు భీముడాజులన్. భీముడికి ఎంత తొందరగా ఉందంటే రథం మీద కూర్చోలే, వీళ్ళు సీమితంగా కూర్చున్నారు. ఈ లోపల కంగారు పడి చేసే పని ఏమిటని మిగతా వాళ్ళు ఈ నుంచునే ఉన్నట్ట. మళ్ళీ వాడు దొరికిన తర్వాత ఇంకా కూర్చుని లేచేపాటి ఆలోచన జరగకూడదు, ఆలస్యం జరగకూడదు. అందుకని ఎందుకంటే సాల వృక్షంలో మద్ది చెట్టులో ఉన్నాడు అంది రథం మీద. అలా ఉన్నట్టు ఈయన గారు నుంచుని ఉంటే ఇంకా అలా నుంచునే ఉన్నాడు. ఎంత కోపంగా ఉందంటే అసలు వాడు దొరకలేదు కనుక తన పెదవి తనే కొరుక్కుంటున్నట్ట ఆయన గారు. భ్రుకుటి ఇంకంతకంత కనుబొమ్మలు మరీ ముడి మరీ ముడి పడిపోతున్నాయి. దశను పళ్ళు కిటకిటలాడుతూ ఇక్కడ వినిపిస్తోంది చప్పుడు, పళ్ళు గీటుతున్నాడు, పెదవి కొరుకుతున్నాడు. భీముడు భీముడు ఆజులన్. భీముడు అంటే ఈశ్వరుడు, మహాభయంకరుడు అని అందుకే భీమేశ్వరుడు అని అంటూ ఉంటారు. అతడు యుద్ధంలో సాక్షాత్ మహేశ్వరుడు లాంటి వాడే భీముడు అంటే ఏమిటనుకుంటున్నావు అని ఒక్కొక్కళ్ళలో ఉన్న అంచనా, ఆవిడ అంచనా ఏమిటో చెప్పింది.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.